మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న జనసేన అధినేత Pawan Kalyan షెడ్యూల్ కంటే నాలుగు గంటల ఆలస్యంగా విశాఖ చేరుకున్న పవన్ ఘన స్వాగతం పలికిన ఉత్తరాంధ్ర జనసేన నేతలు రోడ్డు మార్గాన నోవాటల్ కు పయనం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.